నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రైతు సమస్యలను పట్టించుకోవట్లేదు. అదే మా హయాంలో అయితే ఒక్క రైతు కంట తడి కూడా చూడలేదు మేము, అసలు కన్నీరు పెట్టుకున్న దాఖలాలే లేవు అని చెప్పి వైసీపీ నుంచి ఏ నాయకులు వచ్చినా సరే పదే పదే చెప్తున్నారు. కానీ రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం జాతీయ నేర గణాంకాల సంస్థ కొన్ని విషయాలను బయటపెట్టింది. మరి వారానికి సగటున నలుగురు రైతులు, అదేవిధంగా రోజుకు ఇద్దరు వ్యవసాయ కూలీలు బలవన్మరణానికి పాల్పడ్డారని ఇది వైసీపీ హయాంలోనే జరిగింది రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం. మరి అసలు దీని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి సహా ఆ పార్టీ నుంచి ఏ కీలక నేత వచ్చినా, ఎవరు వచ్చినా, బయటకు వచ్చినా మా హయాంలో అసలు రైతులు చాలా సంతోషంగా ఉండేవారు, ఒక్క రైతు కూడా కంటతడి పెట్టుకున్న దాఖలాలు లేవు, అంత ఇదిగా మేము రైతులను కాపాడామని చెప్పి చెప్తూ ఉంటారు సార్. కూటమి ప్రభుత్వం అయితే అసలు రైతులను పట్టించుకోవట్లేదని వాళ్ళు ఏదో పోరుబాటు కూడా చేసినట్టున్నారు. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే జాతీయ నేర గణాంక సంస్థ రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం వారానికి సగటున నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, అదేవిధంగా రోజుకు ఇద్దరు వ్యవసాయ కూలీలు బలవన్మరణానికి పాల్పడ్డారని చెప్పి ఈ గణాంకాలన్నీ ఈరోజు చూపించినటువంటి నేపథ్యం, మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డికి అబద్ధం చెప్పటం అనేది ఉగ్గుపాలతోటి వచ్చిన విద్య అంటారు. అంటే చిన్నప్పటి నుంచే, పుట్టినప్పటి నుంచే మరి అతనికి మరి అబద్ధాలు అనే ఉగ్గుపాలు పోసి పెంచినట్టున్నారు. లేకపోతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి అబద్ధాలు ప్రచారం చేయటం తప్ప వేరే ధ్యాసే లేదు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ఎక్కడ ఏది చెప్పినా కానీ అది అబద్ధమే. నిజం చెబితే జగన్మోహన్ రెడ్డి తల వెయ్యి ఒక్కలవుతుంది అనుకుంటా. అందుకనే ఎప్పుడూ నిజం చెప్పడు. ఆంధ్రప్రదేశ్లో రైతులు ఆత్మహత్యలు, రైతు కూలీల ఆత్మహత్యలు జగన్మోహన్ రెడ్డి టైంలో ఎన్ని జరిగినాయి, ఎంత జరిగినాయి అనేది నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన డేటా రిలీజ్ చేస్తే నిజంగా ఒక్కసారి దుఃఖం వచ్చేస్తుంది. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే ఒక్క ఒక్క రైతుల్లో కాదు, అంటే ఫార్మింగ్ సెక్టార్ ఒక్కటే కాదు, మొత్తం దళితులు ఊచకోతకి గురయ్యారు, మహిళలు బలవన్మరణాలు, రేపులు విపరీతంగా పెరిగిపోయినాయి, క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజునొచ్చి అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి టైంలో అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చూస్తే మొత్తం మహారాష్ట్రలో నాలుగు వేల నూట యాభై ఒక్క రైతు ఆత్మహత్యలు జరిగినాయి. కర్ణాటకలో రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు జరిగినాయి. ఆ తర్వాత ప్లేస్ ఆంధ్రప్రదేశ్దే, తొమ్మిది వందల ఇరవై ఐదు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులు, రైతు కూలీలు. రైతులకి గిట్టుబాటు ధర కావాలి. గిట్టుబాటు ధర రాకపోయినా తనకి కనీసం ఖర్చు అయిన ఖర్చుకి కొంత ఇదేసుకొనైనా అమ్ముకునే పరిస్థితి రైతుకు ఉండాలి. వ్యవసాయానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి టైంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ఏ మాత్రం ఏ చర్యలు తీసుకోలేదు. పైకి మాత్రం విపరీతంగా కబుర్లు చెప్పాడు. ధరల స్థిరీకరణ నిధిని నేనే పెట్టాను అని చెప్పాడు. వాస్తవానికి ధరల స్థిరీకరణ నిధి అనే కాన్సెప్ట్ని భారతదేశం మొత్తంలో అమలు చేసిన మొట్టమొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టెబిలైజేషన్ ఫండ్ అనే ఒకటి తీసుకొచ్చి పెట్టాడు. అసలు దేశంలోనే మొట్టమొదటిసారి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఈ మార్కెట్ స్టెబిలైజేషన్ ఫండ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ నిధుల్ని ఖర్చు చేసే పరిస్థితి తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడిని ఆ నీకేం తెలియదు వ్యవసాయం గురించి అంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే రైతుల్ని ఆదుకోవాలి, రైతుల్ని ఆదుకునే విధానం తెలియాలి, అటువంటివి ఏవి తెలియని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్తూ ఉన్నాడు. ఇదే రైతుల ఆత్మహత్యకి ప్రధానమైన కారణం. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి ఉన్న టైంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కూడా రైతుల ఆత్మహత్యలు ఆగలేదు, దారుణంగా జరిగినాయి. కానీ వాటన్నిటినీ వీళ్ళ తప్పుడు క్యాంపెయినింగ్ తోటి తప్పుడు ఇన్ఫర్మేషన్ని సొసైటీలోకి పంపించి వాటన్నిటినీ కవర్ చేసుకుంటుంటారు. కవర్ చేసుకొని వీళ్ళేదో మహానేతల్లాగా వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోయి చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. వీళ్లకున్న ధనబలంతో ఈ ప్రచారం, తప్పుడు ప్రచారాన్ని బలవంతంగా ఎక్కిస్తూ ఉంటారు, సమాజం నమ్మాలి అన్న ఉద్దేశంతో. అందుకనే రాజశేఖర రెడ్డి టైంలో రైతుల ఆత్మహత్యలు అప్పుడు కూడా రికార్డు స్థాయిలో జరిగినాయి. కానీ వాటిని కప్పిపుచ్చుకొని వాటిని అసలు బయటికి రాకుండా చేసి, రాజశేఖర రెడ్డి టైంలో ఒక మాట అన్నాడు, రైతులకి కాంపెన్సేషన్, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలి అంటే కాంపెన్సేషన్ ఇస్తే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటారు అన్నాడు. అంటే డబ్బుల కోసం రైతులు చచ్చిపోతారు అన్న ఉద్దేశంలో. అటువంటి రాజశేఖర్ రెడ్డి కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరి రైతులు క్రాప్ హాలిడే ఇవ్వటం ఏంటి? ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల వరి రైతులు క్రాప్ హాలిడే ఇచ్చారు. అంత దారుణమైన పరిస్థితుల్లో నీటిపారుదల ప్రాజెక్టులను పట్టించుకోలేదు, కాలవల్లో పూడికలు తీయలేదు, సాగు నీరు రాలేదు. తర్వాత ఏదో ఒక విధంగా కష్టపడి పంట పండిస్తే వరి పంటకు కూడా ధాన్యం సేకరించిన తర్వాత నీకు తొమ్మిది నెలలు పది నెలలకు కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేయలేరు రైతుల ఖాతాల్లో. దాంతో చాలామంది రైతులు డిస్ట్రెస్లోకి వెళ్ళిపోయారు. ఆ పరిస్థితిని మనం ప్రత్యక్షంగా ఈ రోజున నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్తుంటే మనకి అర్థమవుతున్నది. మొత్తం దళితుల సంఖ్య, దళితుల విషయానికి వస్తే అసలు మొత్తం ఈ దళితుల ఊచకోత అని ఊచకోత ఊచకోత అని మనం అనుకుంటున్న ఇది కరెక్ట్ అని చెప్పి ఎన్సిబి తన రిపోర్ట్లో చెప్పింది. మొత్తం దక్షిణ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది దళితుల్ని ఊచకోత కోయటంలో. ఎట్లా ఇది చేయాలి? రెండు వేల ఇరవై మూడులో కర్ణాటకలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై మూడు దళితుల మీద అకృత్యాలు జరిగితే తెలంగాణలో ఒక వెయ్యి ఏడు వందల తొమ్మిది జరిగినాయి. తమిళనాడులో ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఒకటి జరిగింది. కేరళలో ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది నేరాలు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఎంత తెలుసా? ఆంధ్రప్రదేశ్ ఫిగర్ చెప్తే ఈ జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద తిరగటం కూడా బంద్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఇరవై మూడు సంవత్సరంలో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్పిన లెక్కల ప్రకారం రెండు వేల డెబ్భై నాలుగు మంది దళితుల మీద అత్యాచారాలు, అకృత్యాలు, హింస జరిగింది. అన్నీ మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే.
సార్, గణాంకాలు ఈ విధంగా చెప్తున్నట్లయితే సాక్షిలో చూసుకున్నట్లయితే మా హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో శాంతి భద్రతలు బేష్ అంటూ ఆర్టికల్స్ రాసుకోవడం ఏ విధంగా చూడాలంటారు?
అసలు ఇప్పుడు సాక్షి జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న పేపరే కదా, వాళ్ళు అంతకుమించి ఏమి రాస్తారు? వాళ్ళు అంతకుమించి వాళ్ళు రాసేవన్నీ అబద్ధాలే. మీకు ఇంకొక విషయం చెప్తా మీకు. రాజ్యానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారని ఐపీసీలో one twenty one, one twenty one A, one twenty two, one twenty three సెక్షన్ల కింద ఇరవై ఇరవై మూడులో కేసులు పెట్టిన కేసుల్లో మణిపూర్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. అంటే అంటే ఇవన్నీ కూడా రాజ్యహింస, అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తున్నారు అని పెట్టిన కేసులు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరా ఇదేందా తప్పయా, ఆ దళితుల మీద అత్యాచారం ఆపయా, ఆ రైతుల ఆత్మహత్యలు ఆపయా అని ఎవరన్నా అడిగితే వాడి మీద కేసులు పెట్టు. అటువంటి కేసుల్లో ఆంధ్రప్రదేశ్ మణిపూర్ తోటి పోటీ పడ్డది. ఎంత దారుణం, ఎంత నీచం. ఇటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి ఏదేదో చెప్తాడు, అదంటాడు. ఇప్పుడు అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అంటాడు, రాష్ట్రంలో అసలు స్వేచ్ఛ లేదు అంటాడు. ఎవరిని? ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లాంటి నేరస్తులను అరెస్ట్ చేస్తే, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆ లిక్కర్ స్కాండల్లో నువ్వు నీకు పట్టుబడితే సుప్రీంకోర్టు దాకా వెళ్తే బెయిల్ రాకపోతే, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేదు, సుప్రీంకోర్టు రిలీఫ్ ఇవ్వనంది, అప్పుడు అరెస్ట్ చేస్తే అట్లా అటువంటి వాళ్ళని అరెస్ట్ చేయటం తప్పు అంటుంది ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే ఇంకా దళితుడు వల్లభనేని వంశీ అని ఒక అతను ఉండేవాడు, ఇప్పుడు కొంచెం కాలగర్భంలో కలిసిపోయాడు. కానీ అతను ఏం చేశాడు, వాళ్ళ గవర్నమెంట్ పోయింది, జగన్మోహన్ రెడ్డి శిష్యుడు, ప్రథమ శిష్యుడు అతను వల్లభనేని వంశీ, వాళ్ళ గవర్నమెంట్ పోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత పాత కేసులకి సంబంధించి ఏదన్నా కేసులు మళ్ళీ బయటకు తీస్తారేమో, తనను అరెస్ట్ చేస్తారేమో అన్న ఉద్దేశంతో ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు. దాని మీద అరెస్ట్ చేశారు. అంటే ఇటువంటి వాళ్ళని అరెస్టు చేయటం శాంతి భద్రతలకి విఘాతం కలిగించటమా? శాంతి భద్రతలకి విఘాతం కలిగించే పరిస్థితులు ఇవి. వాళ్ళని అరెస్టు చేయటం కరెక్టా, అరెస్టు చేయకపోవటం కరెక్టా? జగన్మోహన్ రెడ్డి ఇటువంటి విషయాలన్నీ నువ్వు, నేను ఇప్పుడే చెప్పా కదా, మణిపూర్ తర్వాత స్థానంలో నువ్వు ఉన్నావు, చూసుకోపో. మణిపూర్ అంటే తెలుసు కదా, మణిపూర్ ఇష్యూస్ అందరికీ తెలుసు కదా. మణిపూర్ తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి శాంతి భద్రతల గురించి, దళితుల మీద అత్యాచారాల గురించి, మహిళల మీద అఘాయిత్యాల గురించి నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నీ టైంలో అందరినీ ఊచ కోత కోసావు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.